ఆ చిన్నారి ముందు రోజు రాత్రి హలోవిన్ పార్టీ ముగించుకుని మరుసటి రోజు ఎంచక్కా తల్లితో నెయిల్ పాలిష్ పెట్టించుకుంది. తీరా అలా నెయిల్ పాలిష్ పెట్టించుకుందో లేదో అనూహ్యంగా స్పృహ తప్పి పడిపోయింది. ఏం జరిగిందో ఎవ్వరికీ తెలీదు. ఈ స్టోరీ వివరాలేంటంటే, ఇంగ్లాండ్లోని ఎల్లెస్మర్ పోర్ట్ నివాసి అయిన 5 ఏళ్ల ఎల్లా సంతోషంగా తన తల్లి గెమ్మా గ్రిఫిన్స్తో చేతివేళ్లకు నెయిల్ పాలిష్ చేయించుకుంది. అయితే ఏం జరిగిందో ఏమో కానీ అనూహ్యంగా కొద్దిసేపటికే ఆమె శ్వాస ఆగిపోయి అపస్మారక స్థితికి చేరుకుంది. ఆ వెంటనే తల్లి ఆమెకు సిపిఆర్ చేసినా ఎలాంటి ప్రయోజనం లేకపోయింది. దీంతో హుటాహుటిన ఎల్లాను స్థానికంగా ఉన్న ఓ ఆసుపత్రికి డాక్టర్లు సదరు చిన్నారికి పరీక్షలు చేయగా ఆమె కోమాలోకి వెళ్ళిందని బాంబు పేల్చారు. వైద్యులకు మొదటిగా ఆమె పరిస్థితి అర్థం కాలేదు. అయితే చిన్నారికి CT స్కాన్ చేసి అనంతరం ఆమెకు రెండోసారి గుండెపోటు వచ్చిందని తేల్చారు. ఆ చిన్నారి పరిస్థితి చూసి వైద్యులు సైతం ఆశ్చర్యపోయారు. ఆ సమయంలో ఎల్లా వెంట్రిక్యులర్ టాచికార్డియా అనే అరుదైన వ్యాధితో బాధపడుతున్నట్లు గుర్తించారు. దీనివల్ల హార్ట్ రేట్లో హెచ్చుతగ్గులు ఉండటమే కాకుండా గుండెపోటు వంటి వ్యాధులు కూడా వచ్చే అవకాశం. మరోవైపు చిన్నారి అలసిపోవటానికి గల కారణాలను ఆమె తల్లిని అడిగి తెలుసుకున్నారు డాక్టర్లు. ఆ ముందు రోజు రాత్రి హాలోవిన్ పార్టీలో ఎల్లా చాలా అలసిపోయి ఇంటికొచ్చిందని ఆమె తల్లి చెప్పుకొచ్చింది. దీంతో డాక్టర్లు ఎల్లాకు వెంటనే శస్త్రచికిత్స నిర్వహించి గుండెకు దగ్గరగా ఉన్న సిరను కత్తిరించి దానిలోకి అడ్రినలిన్ ఇంజెక్షన్ చేశారు. ఆపరేషన్ అనంతరం కొద్ది రోజులకు ఎల్లా ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ కాగా డాక్టర్ల సలహా మేరకు తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు ఆమె గుండె రేటును పర్యవేక్షిస్తూ వస్తున్నారు.